రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్లో రైతులతో, అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం రైతు అవగాహన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రైవేటు కంపెనీలకు ధీటుగా తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థను తీర్చిదిద్దుతామన్నారు. విత్తనాభివృద్ధి సంస్థ అందించే నాణ్యమైన విత్తనాలను కొనుగోలు చేయాలని రైతులకు సూచించారు.
రబీలో సాగు చేసేటటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో ప్రధానంగా ఆదిలాబాద్కు సంబంధించినటువంటి, ఉమ్మడి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి పంట సాగులో శనగ ప్రధానమైనటువంటి పంట. కాబట్టి ఈ విత్తనాలు రైతులకు అందించేటటువంటి ఆలోచనతోటి రైతులకు మా దగ్గర విత్తనాలు ఉన్నాయి, మా విత్తనాలను వాడండి అని చెప్పడానికి కోసం ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి మా సహకార సంఘ డీలర్లు, ఆగ్రోకు సంబంధించినటువంటి డీలర్లు రైతులతోటి కలిసి వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వచ్చే సందర్భాల్లో మొత్తంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి విత్తనాలకు సంబంధించిన విత్తనాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి విషయాల మీద కొంత మీతో మాట్లాడాలనేటువంటి ఆలోచనతోటి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రైతులకు మీ ద్వారా మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం చాలా స్పష్టంగా ఎవరికి రుణమాఫీ రాలేదో ఆ విషయంలో సంబంధిత అధికారులను కలవండి, ఎందుకు రాలేదో వాళ్ళు నిర్ధారణ చేసి క్లియర్ చేస్తారు. అందరికి కూడా మేము ముప్పై ఒక్క వేల కోట్లు ఖచ్చితంగా రైతులకు ఇస్తామనేటువంటి మాట చెప్తున్నది. కాబట్టి మీరు ప్రతిపక్షాలు చెప్పేటటువంటి మాటలు నమ్మి రోడ్ల మీకు రాకండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అర్హులైన రుణమాఫీ చేసేటటువంటి ఆలోచనలు ప్రభుత్వం ఉంది, ఆ దిశగా చేస్తామని చెప్పి చెప్తుంటే కూడా వీళ్ళు అనవసరంగా రెచ్చగొట్టి రైతుల్ని ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు.